హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో అయితే పెట్టానండి. ఇంతకీ ఏంటా వీడియో అనుకుంటున్నారా? ఇస్తరాకుల మిషన్ అండి. మేము ఈ బిజినెస్ చేస్తాం కదండి, అప్పుడెప్పుడు చెప్పాను కానీ మళ్ళీ ఈ వీడియోని అయితే తీయలేదు నేను. అందుకని ఈరోజు అయితే వచ్చేసాను అనమాట. దీని గురించి ఎట్లాగా ఆన్ చేసుకోవాలి, దీన్ని ఎట్లా చేసుకోవాలనే దాన్ని నేను చూపిస్తానండి. మాకైతే మేము ఉండేది ఆ రూమ్లో ఉంటామండి, పెద్ద రూము. ఇదేంటంటే రేకులతోటి వేసేస్తున్నారు. ఆ ఇంటికి మాత్రం పెంకులు ఉంటాయండి పైన చూసినట్లయితే. ఈ రూమ్కి వచ్చి రేకులుగా వేసి చిన్న రూమ్గా చేశారనమాట. మాకు ఎంత సౌకర్యంగా ఉంటుందని మిషన్ అయితే తీసుకొచ్చి దీంట్లో అయితే పెట్టేసుకున్నాం. ఎప్పుడు ఇస్తరాకులు చేయాలన్నా కూడా దీంట్లోకి వచ్చి చేస్తాం అనమాట ఆయన నేను. ఇక్కడైతే చూడండి, సరుకునైతే ఈ విధంగా పేర్చి పెట్టుకుంటామండి. సరుకు ఇట్లాగా కట్టకి 200 లెక్కనైతే వస్తుంది అనమాట. ఇట్లాగ మేము వరుసగా పేర్చి పెట్టేసుకుంటామండి సరుకునైతే. ప్రస్తుతానికైతే కొంచెమే ఉంది, అయిపోవచ్చిందనమాట. ఇదిగోండి, ఇప్పుడు నాకైతే ఆర్డర్ వచ్చిందండి, 400 ఇస్తరాకులకైతే వచ్చిందనమాట. అందుకని నేను చేద్దామని అయితే వచ్చేసాను. అయితే ఎట్లా ఆన్ చేస్తాను ఎట్లా అని చెప్పని మీకు చూపిస్తాను, చూసేసేయండి. నేను కెమెరాతో నేనే తీస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నానండి, నేను కనపట్టలేదు ఏమనుకోవద్దు. అయితే ఇక్కడ నాని సైకిల్ అయితే చూడండి రిపేర్ చేసేసి అంత పక్కన పెట్టేశాడు. వాడికి బాగా చేపిస్తే మళ్ళీ అట్లాగే రిపేర్లు వచ్చేస్తున్నాయని వాడికి బుద్ధి రావాలని కొంతకాలం అట్లే పెట్టాలని దాన్ని అక్కడ పెట్టేసాం అనమాట. మేమైతే సపరేట్గా ఈ రూమ్కి వీళ్ళు ఇక్కడ ముందే ఫ్యాన్ స్విచ్లు లైట్లు అన్నీ దీనికి పెట్టున్నారు. కానీ ఈ మిషన్కి సంబంధించి మాత్రం ప్లగ్ బాక్స్ మాత్రం సపరేట్గా ఉండాలండి. ఇట్లా బోర్డు అయితే పెట్టించుకున్నాం అనమాట మేము. ఇట్లాగ బోర్డు పెట్టిన తర్వాత దీనికి ఇట్లాగ మెయిన్, ఇది మెయిన్, ఇది వచ్చి ఇది కూడా ఇది తెలుసు కదా మీకు, మెయిన్ అంటారు. దీన్ని ఫస్ట్ ఆన్ చేసుకోవాలండి. ఆఫ్లో ఉండింది, నేను ఆన్ చేసి పెట్టుకున్నా. ఇదైతే మోటార్ అండి, మోటార్ది ఇది. ఇది వచ్చి మిషన్ అనమాట. మిషన్ నేను చేసేది ఇప్పుడు గట్టి ఇస్త్రాగుంది అనమాట. ఇది వచ్చి పల్సటి ఇస్త్రాకుల మిషన్ అనమాట, అది స్విచ్ బోర్డు. ఇది వచ్చి మోటార్ అనమాట. ఇది మెయిన్. ఫస్ట్ మెయిన్ ఆన్ చేసుకొని మిషన్ ఆన్ చేసుకోవాలండి. ఫస్ట్ హీట్ ఎక్కుతుంది అనమాట. తర్వాత నేను మోటార్ ఆన్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ అర్థమైంది కదా మీకు, ఇక్కడ ఇన్ని స్విచ్ బోర్డులు ఎందుకు అనేది కూడా నేను వివరంగా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ మిషన్కి అయితే రెండు ప్లేట్లు అయితే వచ్చేసాయండి. ఇది వచ్చి పెద్ద, అంటే మనం తింటాం కదా బఫే ప్లేట్స్ అవన్నమాట. ఇదైతే వచ్చనమాట. ఇదిగోండి, ఇవి మీకు తెలుసు, హోటల్లోకి మనం పార్సల్ తీసుకున్నప్పుడు ఇస్తారు కదా పల్సటి ఆకులు, అది కొట్టే ప్రింట్ చేసేదన్నమాట ఈ ప్లేటు. ఈ ప్లేట్కి ఇవన్నమాట ఇస్తరాకులు. ఇవి వచ్చి మనం మామూలుగా మనం తింటాం కదా ఈ ప్లేట్లు అనమాట. ఇవి దీని ప్లేట్ అనమాట ఇది. దీనికి వచ్చి నేను ఇప్పుడు స్విచ్ చేస్తున్నాను చూడండి.
నేను ఏదైతే కొట్టాలనుకుంటున్నానో ఆ బోర్డు అండి అది. ఇప్పుడు పల్చటి ఆకులు చెప్పాను కదా, దాని వచ్చి ఇదనమాట. మనం ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమే ఉత్తమం అండి. రెండు ఒకసారి కొట్టుకోవాలని మాత్రం చేయకూడదు, మోటార్ బాగా హీట్ ఎక్కిపోద్ది అనమాట. అందుకని ఏ ఆర్డర్ వచ్చినా కాసేపు ఇది కాసేపు అది వేసుకోవాలి, అంతేగాని రెండు ఒకసారి వేయకూడదు. అందుకని నేను స్విచ్ చేసేస్తున్నానండి, నాకు హీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. చూపిస్తాను అది కూడా మీకు. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ ఆన్ చేసుకుని మనం ఈ స్విచ్ ఆన్ చేసుకోవాలి. మెయిన్ ఆన్ చేయకుండా ఈ స్విచ్ ఆన్ అవ్వదు అనమాట. ఆన్ చేసినా మోటార్ ఆన్ కాదనమాట. మెయిన్ ఆన్ చేసుకొని తర్వాత నేను ఆ స్విచ్ అయితే వేసానండి. హీట్ ఎక్కువ ఉంటుంది, చూపిస్తాను రండి మీకు. మిషన్ హీట్ అయితే ఎక్కేసిందండి. ఎక్కేసిన తర్వాత ఇప్పుడు నేను మోటార్ అయితే ఆన్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఇంక నుంచి మన వాయిస్ అయితే రాదండి, నేను కనిపిస్తాను అనమాట. మిషన్ శబ్దం చూడండి ఏ విధంగా వస్తుందో, ఇట్లా వస్తుంది కదా. ఇంకా తీయడం అయితే కష్టం అవుతుంది, మాట వినిపించదు కాబట్టి నేను ఇక్కడ నుంచి కలుపుతానండి. అయితే మీకు డెమో అయితే చూపించేస్తానండి, చూడండి. ఫస్ట్ అయితే చూడండి, నేను ఈ ఇస్త్రాకులను అయితే చేయబోతున్నానండి. ఈ ఇస్త్రాకులను అయితే చేస్తున్నా చూడండి. ఈ ప్లేట్ కింద కరెక్ట్గా ఇట్లా మనం సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి బటన్ అనేది ఇచ్చుంటారు. ఇదిగోండి, దీన్ని ముందు కన్నప్పుడు ఇట్లా అనాలండి, అన్నప్పుడు అది పైకి వెళ్తుంది అనమాట. దీన్ని మనం ముందు కన్నప్పుడు కిందకు వస్తుందండి. చూడండి, ఇస్త్రాకు వస్తుంది. మీరు బాగా గమనించండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, నేను ఇట్లాగా అమరుస్తున్నా. పెట్టిన తర్వాత ఇస్త్రాకు పెట్టిన తర్వాత ఇదిగోండి ఈ బటన్ చూడండి, వెనక్కి అంటుంది. వెనక్కి అన్నప్పుడు పైకి వెళ్ళి ప్రింట్ అవుతుంది. అన్నప్పుడు మళ్ళీ ముందుకు అంటున్నా, ముందుకన్నప్పుడు మనకి ప్లేట్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఈ విధంగా చేసుకోవాలండి. నాకైతే ప్రస్తుతానికి ఈ ఇస్త్రాకులే నాకు వచ్చాయి కాబట్టి ఆర్డరు ఈ రోజుకి నేను ఇస్త్రాకులను అయితే చూపిస్తున్నానండి డెమో. నాకు ఆ పల్చటి ఆకులు కూడా వచ్చినప్పుడు నేను దాన్ని కూడా వీడియో అయితే తీసి మీకు చూపిస్తానండి. నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి 400 ఇస్త్రాకులు కావాలండి. ఆ 400 ఇస్త్రాకులు నేను ఎంతసేపట్లో చేయగలను మీకు చూపిస్తాను. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 5 అయిందండి. 5 గంటలకి స్టార్ట్ చేశాను కదా మిషన్, నేను ఇప్పుడే 4 కొట్టాను. ఇంకా నేను ఎంతసేపట్లో అయితే నేను కొట్టగలను, కొట్టేసిన తర్వాత మీకు నేను చూపిస్తానండి. ఆ తర్వాత వచ్చేస్తానండి. వీడియో తీయడం కష్టం కాబట్టి ఆకులు చేసేసిన తర్వాత అయితే వెంటనే నేను వీడియో కంప్లీట్ చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చేసేసాను 200 కట్టకి. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ ఉండే 200 కట్ట అయితే తీస్తున్నాను అనమాట నేను.
తీసి ఇట్లా మిషన్ మీద అయితే పెట్టుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇది పెట్టేటప్పుడు ఏళ్ళు మాత్రం పడకూడదు, పడకుండా జాగ్రత్తగా ఇట్లా పెట్టుకొని తీసేటప్పుడు ఇట్లా జాగ్రత్తగా ఈ వేస్ట్ అనేది వస్తుంది కదా, ఇది తీసి పడేయాలి. చూడండి, నేను ఇప్పుడు దా చేసిందంత వేస్ట్ ఇది పేర్చినాను అవన్నీ. అజాగ్రత్తగా మాత్రం ఉండకూడదు. నాని చేత అయితే పెట్టేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇట్లాగా కరెక్ట్గా అయితే పెట్టుకుంటుండాలండి. ఏ మాత్రం చేతి వేళ్ళు లోపలికి అనేది పోకుండా కొస ఏళ్ళతోటే లాక్కోవాలి. అడ్జస్ట్ కూడా మనం చూసి పెట్టుకోవాలండి. నేను చూడండి కొంచెం పక్కకు పెట్టే లోపల కొంచెం ఎగిరిపోయింది అనమాట. ఇప్పుడు కరెక్ట్గా పెట్టాను. అది కూడా చాలా ముఖ్యం అనమాట. ఇస్తరాకు పూర్తిగా రావాలి కదా. చూడండి, ఏళ్ళు మాత్రం ఏమాత్రం కూడా లోపలికి పోనీయకుండా జాగ్రత్తగా చేసుకోవాలండి. చేసుకునేటప్పుడు నేనైతే కొసనే పట్టుకొని తీస్తానన్నమాట. కరెక్ట్గా ఆ ప్లేట్ ఎంత ఉందో ఆ సైజుకి చూసి మనం ఇస్తరాకును అనేది పెట్టుకోవాలి, లేకపోతే పక్కల అడ్జస్ట్లు అంతా పోతుంది అనమాట. ఈ మిషన్ తీసుకున్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి ఇవి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది ఇస్తరాకు కూడా. ఇట్లాగైతే పెట్టుకోవాలండి.
సో ఫ్రెండ్స్, నాకైతే అన్నీ అయిపోయాయండి. లాస్ట్గా 80 80 లెక్కన చూడండి 400 అయితే కొట్టేసాము. కరెక్ట్గా నాకు టైం అయితే చూస్తున్నా 5:55 అయితే అయిందండి. తర్వాత చూద్దాం ఎంత టైం పట్టింది అనేది. నేనైతే స్విచ్లు ఆపేసుకుంటున్నా. చూడండి, మిషన్ చేశాను కదండి. ముందు మిషన్ ఆపుకోవాలి స్విచ్, తర్వాత ఇంజిన్ ఆపుకోవాలి, తర్వాత మెయిన్ ఆపుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, ఫస్ట్ స్విచ్ ఆపాను, తర్వాత మెయిన్ ఆపాను, మోటార్ ఆపాను, తర్వాత మెయిన్ ఆపాను. చూడండి ఆగిపోయింది. ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నేను చేసిన ఇస్తరాకులకి అంతా చూడండి వేస్ట్, పక్కల అడ్జస్ట్లు అంతా పోయింది కదా. ఇదంతా చూడండి. ఇదైతే దేనికి పనికిరాదండి. ఎవరైనా పొయ్యి మంట వేసుకునే వాళ్ళైతే మంట వేసుకోవచ్చు, లేకపోతే మేమైతే బయట వేసేసి కాల్ చేస్తాం అనమాట. నేను 4 రోజులకు ఒకసారి అయితే ఇదంతా ఒకసారి ఎత్తి ఒకసారి కాలుస్తారనమాట. రోజు కాలిస్తే పక్కన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని ఒక్కరోజే కాలుస్తాను, 4 రోజులకు ఒకసారి. ఈ విధంగా దీన్ని చేసేసుకున్న తర్వాత ఈ వీటి మీద ఇదంతా పడుతుందనమాట. మనం క్లీన్ చేసేసుకోవాలండి శుభ్రంగా, లేకపోతే ఈసారి కొట్టేటప్పుడు మనకి ఇబ్బంది అనేది అవుతుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా అన్నీ శుభ్రంగా చేసేసుకోవాలి. నేనైతే క్లీన్ చేసేసుకుంటాను. నాకైతే కరెక్ట్గా ఇదిగోండి నాని ఉన్నాడు కాబట్టి నాకు అన్ని పేరు చేశాడు. 80 80 లెక్కన 8 5 40, 400 ఇస్తరాకులు అయితే చేసేసాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఈ మిషన్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే లాభాలు, ఎక్కడ మేము కొంటున్నాం అనేది అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఏదైనా డౌట్లు వస్తే నన్ను అడగండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కదాన్ని నేను మీకు వివరిస్తాను అనమాట. ఓకేనా? ఈ వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే స్టార్ట్ చేశాను, తర్వాత పిల్లలు వచ్చారు. అందుకని అయితే నేను ఇంకెందుకు అన్నట్టుగా నేను కనపడకుండా వీడియోని తీయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వీడియోలో సో మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, నేను అన్నీ చెప్తానండి. ఇప్పుడు ఈ 400 ఇస్త్రాకులు చేయడానికైతే నాకు టైం ఎంత అయిందంటే 5:03 కల్లా నేను స్టార్ట్ చేశానండి. 52 నిమిషాల్లో నేను 400 ఇస్త్రాకులు అయితే కొట్టానండి. 52 నిమిషాల్లో నేను 400 ఇస్త్రాకులు కొట్టానంటే ఇంకొక 8 నిమిషాల్లో ఒక 50 ఇస్త్రాకులు కొట్టుండేదాన్ని అండి. అట్టేసుకున్నా కూడా గంటకి మనం 450 ఇస్త్రాకులు అయితే చేయగలం అనమాట. 450 ఇస్త్రాకులు చేసినప్పటికీ మనకి వచ్చే లాభము ఎంత అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మనకి ఇస్త్రాకులు అయితే ఎంత పడుతున్నాయి, పెట్టుబడి ఎంత పెట్టుకుంటున్నాం, మనకి రాబడి ఎంత అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మొత్తానికి గంటకైతే 450 ఇస్త్రాకులు అయితే నేను చేశానండి. దీంట్లో ఏ మోసం లేదు, అంతా నిజమే. ఎవరైనా ఈ బిజినెస్ చేయాలనుకున్నా ఖచ్చితంగా చేయొచ్చు. ఇంకా మీకు కొన్ని కొన్ని డౌట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ప్రతి విషయానికి నేను చెప్తానండి. ఓకేనండి, అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తానండి.